కరాటే కిక్స్ తో లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ లో దుబ్బాక విద్యార్థులకు చోటు దక్కడం ఎంతో సంతోషంగా ఉందని యువ స్పోర్ట్స్ కరాటే అకాడమీ తెలంగాణ వ్యవస్థాపకులు కరాటే మాస్టర్ బురాని శ్రీకాంత్ అన్నారు. లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ లో నమోదైన ఈ కొత్త రికార్డును బద్దలు కొట్టిన బృందంలో దుబ్బాక పట్టణానికి చెందిన ఐదుగురు విద్యార్థులు ఉండడం స్థానికులకు గర్వకారణమన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలో ఆయన మీడియాతో మాట్లాడారు. హైదరాబాద్ సరూర్ నగర్లోని ఇండోర్ స్టేడియంలో Vision Martial Arts Karate Academy ఆధ్వర్యంలో Limca Book of World Records kick ఛాలెంజ్ను నిర్వహించారన్నారు. ఇందులో మొత్తం 1200 మంది పోటీదారులు పాల్గొని గతంలో నమోదైన రికార్డును బద్దలు కొట్టారన్నారు. మునుపటి రికార్డు ప్రకారం క్రీడాకారులు 7,86,000 కిక్స్ నమోదు చేశారన్నారు. కాగా ఈసారి జరిగిన కిక్ ఛాలెంజ్లో 8,56,400 కిక్స్ నమోదై నూతన ప్రపంచ రికార్డుగా నిలిచిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణానికి చెందిన ఐదుగురు విద్యార్థులు పాల్గొని విశేష ప్రతిభను కనబరిచారని చెప్పారు. ఈ పోటీల్లో సత్తా చాటిన లక్షిత, లోకేష్, నిశాల్, హర్షవర్ధన్, శ్రీహాన్ష్ను అభినందించారు.
హైదరాబాద్ ఎల్బీ నగర్ సరూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో Vision Martial Arts Karate Academy వారు Limca Book of Record tournament నిర్వహించడం జరిగింది. గతంలో ముంబైలో 2017లో ఈ Limca Book of Record tournament నిర్వహించారు. అప్పుడు గతంలో 1000 మంది విద్యార్థులతో 7,86,000 కిక్స్ కొట్టడం జరిగింది. ఈ సంవత్సరం సరూర్ నగర్లో లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులో 1200 మంది విద్యార్థులతో 8,86,400 కిక్స్ కొట్టిర్రు. దానికి మేము చాలా సంతోషపడుతున్నా. దుబ్బాక ప్రాంత విద్యార్థులు ఈ లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులో పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయము. ఈ లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులో మన దుబ్బాక ప్రాంత ప్రజలకు ఛాన్స్ రావడం చాలా గొప్ప విషయము. ఇలానే ముందు ముందుగిన ఎన్నో మెడల్స్ సాధిస్తామని నేను కోరుకుంటున్నాను.